నగరపాలక సంస్థలో పనిచేస్తున్న కార్మికుల్ని విలీన వార్డులకు బదిలీ చేయడాన్ని నిరసిస్తూ కార్మిక సంఘాల నేతలు భగ్గుమన్నారు. మున్సిపల్ కమిషనర్ అనాలోచితంగా తీసుకున్న ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ సోమవారం కార్మిక సంఘాల నేతలు, కార్మికులు నగర సంస్థ నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద భారీ ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమంలో కలిసిన మీడియాతో నేతలు మాట్లాడుతూ కార్మికుల సంఖ్యని దృష్టిలో పెట్టుకుని కమిషనర్ నిర్ణయాలు తీసుకోకుండా బదిలీలు చేసి కార్మికుల్ని ఇబ్బందులకు గురి చేయడం చాలా ఆవేదన కలిగిస్తుందని ఆరోపించారు. ఈ ధర్నా కార్యక్రమంలో కోట మాల్యాద్రి, సోమి శంకర్రావు, రవికుమార్, ముత్యాలరావు, అంజిబాబు, అరుణ్ తదితరులు పాల్గొన్నారు.
మన నగరపాలక సంస్థ కమిషనర్ గారు పులి శ్రీనివాసులు గారు మరి ఇన్ని సంవత్సరాల చరిత్రలో ఏ కమిషన్ చేయని సాహసాన్ని చేశారు. వర్కర్స్ ఎక్కువ ఉన్నారనే నెపంతో మరి లాలపేట కానీ, పట్నం బజార్ కానీ, నగరంపాలెం కానీ అనేక డివిజన్లో రెండు వందల అరవై రెండు మందిని వివిధ డివిజన్లకి సర్దుబాటు చేయడం జరుగుతుంది.
గుంటూరు నగరపాలక సంస్థలో రేషనలైజేషన్ పేరుతో సుమారు రెండు వందల యాభై ఆరు మంది కార్మికులను వేరు ప్రాంతాలకి చేస్తూ ఉన్నారు. గతంలో కమిషనర్లు పైగా పనిచేసిన కమిషనర్లు మరి రేషనలైజేషన్ చేసి ఇప్పుడు ఉన్న కార్మికులు సర్దుబాటు చేసిన పరిస్థితి ఉంది. కానీ ఇప్పటికీ కూడా రెండు వేల ఇరవై ఒకటిలో చేసిన రేషనలైజేషన్ హౌస్ హోల్డ్ ప్రకారము ఆ లెక్కలు.
గుంటూరు నగరపాలక సంస్థలో మరి కమిషనర్ గారి గుంటూరు నగరపాలక సంస్థలో ఓ మూడు రోజుల క్రితం మరి కమిషనర్ గారు వినూత్నంగా కూడా నేషనలైజేషన్ పేరుతోటి ఏదైతే వర్కర్లు ఎక్కువ ఉన్నారని మరి గ్రామీణ ప్రాంతాలకి ఏదైతే పంచాయతీలు విలీన పంచాయతీలకి పంపేదాన్ని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా మరి కార్మికులందరూ కూడా అక్కడికి వెళ్ళాలని చెప్పి మరి ఆర్డర్ వేయడం అయింది. దాన్ని మరి కార్మికులు తెలియజేయగా వారి దృష్టికి తీసుకెళ్దామని నాయకత్వం జేఏసీగా.
రేషనలైజేషన్ పేరుతో కార్మికుల్ని ఊచకోత కోసి దునుమాడితే సహించజాలం. రెండవది, మీరు రేషనలైజేషన్ పద్ధతిలో కొనసాగించాలంటే అది అవసరంలా.
కమిషనర్ గారు ఏదైతే రేషనలైజేషన్ అంటున్నారో దానికి భిన్నంగా, దానికి ప్రత్యామ్నాయంగా ఉన్నటువంటి అంశాలని కమిషనర్ గారు ఆలోచించే దానికోసం కార్మికులతోనూ.